Hi friends, welcome to Telugu travel informal channel. Present మనం వచ్చేసి సత్యసాయి జిల్లా పెనుగొండలో అయితే ఉన్నాము. ఈ పెనుగొండకి చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఇంతకు ముందు గగన్ మహల్ పెనుగొండలో ఒక వీడియో అయితే చేశాం కదా, ఆ వీడియో ఎవరైతే చూడరో వాళ్ళకి ఐ కార్డులు అయితే ఇస్తాను, దయచేసి చూడండి. ఇప్పుడు మనం చేయబోయే వీడియో, ఈ వ్యక్తి యొక్క పేరు భారతదేశ చరిత్ర ఇతిహాసాల్లో సువర్ణ అక్షరాలతో అయితే ఉంటుంది. ఒక వ్యక్తి తన రాజ్యాన్ని, దాని సంబంధిత యువరాజుని నిత్యం కాపాడుకుంటూ తన తెలివితేటల్ని రాజ్యాభివృద్ధికిను యువరాజు జీవితానికి అంకితం చేసిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఎవరో కాదండి, మన శ్రీకృష్ణ దేవరాయలు, ఎంతో ముద్దుగా పిలుచుకునే అప్పాజీ గారు. ఈ మహామంత్రి అయిన తిమ్మరసు గారు శ్రీకృష్ణదేవరాయలు యొక్క కొడుకుని చంపేశారనే అపవాదంతో ఆయన శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరసు గారికి రెండు కళ్ళుని పీకేసి, అంటే రెండు కళ్ళను తీయించేసి ఇక్కడ ఒక బందీఖానాలో అయితే బంధించారు. ఆ బందీఖానాన్ని మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. సో ఇదే ఫ్రెండ్స్ తిమ్మరసు గారి బందీఖానా. ఇక్కడైతే చూడండి, ఎంత కోటలాగా అయితే ఉంది. ఈ చుట్టుపక్కల అయితే ఓపెన్ ప్లేస్ చాలా వరకు. దీనికి కొంచెం దూరంలోనే మనం కిందటి వీడియో గగన్ మహల్ అయితే తీసాం కదా, దానికి సంబంధించిన వీడియో మీకు ఐకార్డులో అయితే ఇస్తాను. ఇక్కడైతే చూడండి మొత్తం ఓపెన్ ప్లేస్. ఈ ప్లేస్ మొత్తాన్ని ఓన్లీ మన తిమ్మరసు గారికి మాత్రమే ఆయన ఒక్క ఏకాంతంగా బంధించిన తర్వాత ఆయన్ని ఏకాంతంగా ఉంచడానికి మాత్రమే ఈ ప్లేస్ని అయితే ఇక్కడ కట్టారు. దీని చుట్టుపక్కల ఎటువంటి కట్టడాలు అయితే కూడా లేవు. ఇది కట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరసు గారిని అత్యంత తీవ్రంగా చిత్రహింసలకు గురి చేస్తున్నప్పుడు ఎవ్వరికి కంట పడకుండా దీంట్లో బంధించి మరీ ఆయన్ని చిత్రహింసలు అయితే గురి చేశారు. దీంట్లోనే ఆయన కనుగుడ్లు కూడా తీయించారనే ఒక అపోహ అయితే ఉంది ఇక్కడ. ఈ లోపల ఏమున్నాయో తెలుసుకోవడానికి వాచ్మెన్ వెళ్ళి అడిగితే నాకు దాన్ని ఓపెన్ చేయడానికి ఎటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. అలాగే తిమ్మరసు గారికి ఆయన రోజువారీ అవసరాలు తీర్చుకోవడానికి ఇక్కడ కొన్ని వెసులుబాట్లు అయితే చేశారు. అందుట్లో ఈ నీటి తొట్టె ఒకటి. నీటి తొట్టిని చూడాలంటే తిమ్మరసు గారి బందీఖానాకి పక్కనే కొంచెం రహదారి అయితే ఉంటుంది. ఇదేనండి ఆ నీటి తొట్టికి సంబంధించిన ప్రాంగణం అయితే ఇదే. ఒకసారి చుట్టూ తిరిగి చూద్దాము ఎలా ఉందో ఏంటనేది. ఇది అప్పుడు కట్టడం కాబట్టి చాలా చెక్కు చెదరకుండా అయితే ఉంది. దీన్ని ఇప్పటికీ మెయింటెనెన్స్ అలా చేస్తున్నట్టున్నారు.
ఇప్పటికీ గోపురం దేనికి కట్టారు, ఏ గుడికి సంబంధించిన గోపురం అనేది కూడా ఇప్పటికీ మన చరిత్రలో ఎటువంటి సాక్ష్యాలు అయితే లేవు. ఇక్కడ మొదట గోపురం అయితే కట్టారు కదా, ఈ గోపురానికి పక్కనే గుడికి సంబంధిత స్థలం అయితే ఉంది. అది ఓన్లీ పునాదుల వరకే వేసి ఉంది. పైగా ఇక్కడ నాకు ఆయన చెప్పడం ఏంటంటే ఇది ఒక వాస్తు దోషం వల్ల ఈ గోపురం వరకే నిర్మించారు. ఆ తర్వాత గుడికి సంబంధిత పునాదుల వరకే దాన్ని ఏర్పాటు అయితే చేసుకున్నారు. ఆ పునాదులు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాము. ఈ గుడి చూడండి ఎంత అద్భుతంగా ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, ఇప్పటికీ చెక్కు చెదరకుండా అయితే ఉంది ఇది. ఈ గుడికి అంటే ఈ గోపురం ఉంది కదా, ఈ గోపురం లోపలే విజయనగరం యొక్క కొన్ని చిహ్నాలు అవి కూడా మనం చూడొచ్చు. ఈ గోపురానికి ఇక్కడ మనం ఈ గోపురం అయితే చూస్తున్నాం కదా, ఈ గోపురానికి పక్కనే మన గుడి యొక్క ఫౌండేషన్ వేయడానికి చేసిన ప్రయత్నాలు అయితే మనం చూడొచ్చు. ఇదంతా వాటికి సంబంధించిన ఎక్విప్మెంటే నాకు తెలిసి. చూస్తున్నారు కదా, అక్కడ చెక్కున్నది చూడండి, రాళ్ళు కూడా. ఇదేమో ఆ గుడికి స్టార్ట్ చేయడానికి కింద వేసిన ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ ఈ కట్టడానికి ముందు వాస్తు దోషం పండితులు చెప్పడంతో సగంలోనే వదిలేసి కట్టడం అయితే ఆపేశారు. ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా అయితే చూడండి. పూర్తి వీడియో చూసిన తర్వాత లాస్ట్లో మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు చేసే ఒకే ఒక్క సాయంతో నేను కొంతమందికి కూడా ఉపయోగపడే విధంగా అయితే ఉంటాను. నాకు ఈ ఒక్క సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం చూస్తుంది బసవన్న బావి. ఈ బసవన్న బావికి చాలా ప్రత్యేకత ఉంది. అది ఏంటో మనం చూద్దాము. ఇదేనండి బసవన్న బావి యొక్క ముఖద్వారం. ఈ ముఖద్వారం నుంచి మనం బసవన్న బావిలోకి వెళ్ళాలి. ఇది చూడండి, అప్పుడు ఆర్కిటెక్చర్ ఎలా ఉందో, ఆ తోరణాలు కానీ మొత్తం మొత్తం రాళ్ళేనండి, కొండ రాళ్ళతో నిర్మించినది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు వాటర్ అయితే ఉన్నాయి, అవి చూడండి దాని ఆ వాటర్ చార్లు ఎక్కడ దాకా ఉన్నాయో. దీనికి ప్రత్యేకత ఏంటంటే పూర్వం నర్తకులు అంటే బయట ఊరు నుంచి వచ్చే నాట్యం చేసే నాట్యమణులు ఇక్కడికి వచ్చి స్నానం చేసి ఆ పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో నాట్యం అయితే చేసి ఉండేవాళ్ళు. చూడండి చాలా లోతుంది ఇది, దగ్గర దగ్గరగా భూమికి 2 అంతస్తుల్లో కిందకైతే ఉంటుంది. ఇక్కడ అంతేకాకుండా మొత్తం గోడలే చుట్టుపక్కల నాకు తెలిసి మొత్తం చూడండి, మీకు కనిపిస్తూనే ఉందనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది మనకి కనిపిస్తున్నదైతే ఆ బసవన్న బావిలో ఏదైతే స్నానం ఆచరించి వచ్చిన నాట్యమనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోగ్రాం అయితే ఈ నాట్య మండపంలో అయితే నిర్వహిస్తారన్నమాట. అప్పుడు కట్టడం కాబట్టి చూడండి మన తోరణ ఆ స్తంభాల యొక్క ఆకృతులు కానీ ఆ బొమ్మలు కానీ భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలకి వేసవిలో ఖచ్చితంగా ఇట్లాంటి హిస్టారికల్ ప్లేసెస్ని ఖచ్చితంగా చూపించాలి మనం. ఇదేనండి తిమ్మరుసు గారి సమాధి. తన జైలు శిక్ష అనుభవించిన తర్వాత కొన్నాళ్ళకి ఆయన వృద్ధాప్యంతో మరణించడం జరిగింది. ఆ తర్వాత ఆయన్ని ఇక్కడే సమాధి చేశారని అంటారు. ఈ పక్కనే ఇదిగోండి, ఇది కనీసం మనకి లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉండేటట్టుగా ఉంది. ఎట్టకేలకు వచ్చాము మనం ఈ సమాధి దగ్గరికైతే. ఇప్పటికీ సంతోషకర విషయం ఏంటంటే మన చరిత్రకు కలిగిన కొన్ని విషయాలు సాక్ష్యాధారాలుగా ఇట్లాంటి కట్టడాలు అయితే ఉన్నవి. ఇవి ప్రభుత్వం ఇంకొంచెం శ్రద్ధ వహించి వీటిని జాగ్రత్త తీసుకుంటే కనుక మన భవిష్యత్తు తరాలు కూడా మన చరిత్ర యొక్క ఆనవాళ్ళు ఈ విధంగా ఉండేవని మనం వాళ్ళు గ్రహించగలుగుతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ తిమ్మరుసు గారి బందీఖానా ఆయన సమాధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వీడియో చూసిన తర్వాత మీ అనుభూతిని నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నాను. Thank you for watching friends.